తెలుగు ప్రజల సంక్షేమం కోసం పాటుపడిన నారా చంద్రబాబు నాయుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని రామగుండం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు కంది చంద్రయ్య కోరుకున్నారు. గోదావరిఖని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం నారా చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రలో జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికలలో అత్యధిక సీట్లను గెలుచుకొని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షించారు. పార్టీ నాయకులంతా చంద్రబాబు నాయుడుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
సేవాభావంతో ప్రజాసేవే ముఖ్యమని, మరి ప్రజలే దేవుళ్ళని ఆనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు మరియు కీర్తిశేషులు అన్న ఎన్టీ రామారావు గారు చెప్పినటువంటి మార్గదర్శకంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు అదే పద్ధతిలో తెలుగుదేశం పార్టీని సేవ ప్రజాసేవకి అంకితం చేస్తూ ముందుకు నడుస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా మరి ఆలోచించాలి. ఏ పార్టీ అయినా రాజకీయాలకు అతీతంగా ప్రజాసేవ ముఖ్యంగా ముందుకు సాగినప్పుడు ఆ పార్టీ యొక్క మనుగడ ప్రజలలో బ్రతికుంటుందని ఇందు కారణంగా తెలియజేస్తూ సేవాభావాన్ని రాజకీయ పార్టీలు పెంపొందించుకోవాల్సిన అవసరం ఉన్నది. స్వార్థం విడనాడి ప్రజాసేవ ముఖ్యంగా ప్రజల క్షేమాన్ని చూరగొనుతూ ముందుకు సాగాలని చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా ప్రజలకు తెలియ తెలియజేస్తూ.
కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు నిమ్మకాయల ఏడుకొండలు, గుండెబోయిన ఓదేలు, ముదిగంటి దామోదర్ రెడ్డి, చల్ల రవీందర్, సంగెపు రాజు, పెగడపల్లి రాజనర్సు, నరెడ్డి స్వరాజ్యం, బరికెల కళావతి, మాటేటి లక్ష్మి, రామగిరి రాజేశ్వరి, చిటికెల రాజలింగు, వీరేందర్, అంకిరెడ్డి శ్రీను, నరసయ్య, చిట్యాల అశ్విని, నర్మద, బండారి స్రవంతి తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు.
Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.